హాయ్ అండి. ఈ గుడి ఎక్కడుందంటే మనం తిరుపతి నుంచి బయలుదేరితే తొండవాడ వస్తుంది. తొండవాడ ఎండింగ్కి, చంద్రగిరి స్టార్టింగ్కి ఈ గుడి ఉంటుందండి. ఈ అమ్మవారు వచ్చి ఉగ్ర ప్రత్యంగినామాత అమ్మవారు అంటారండి. ఈ నవరాత్రుల ఉత్సవాలకి విద్యుత్ కాంతులతో చాలా అందంగా ఉందండి టెంపుల్. ఈ 10 రోజులు 10 అవతారాలతో బాగా చేస్తారండి. అమ్మవారిని అలంకరించి హోమాలు కూడా జరుగుతుంటాయండి. చండీ హోమము అవన్నీ జరుగుతాయి. 3 డేస్ జరుగుతాయి హోమాలు. ఇది నైట్ అండి. విద్యుత్ కాంతులతో అమ్మవారు, శివ స్వామి ఉన్నారు. ఇలాగే కొంచెం దూరం వెళ్తే ఇంకా గుడి దగ్గరికి వస్తున్నామండి మనము. ఇక్కడ అమ్మవారు సింహం మీద కూర్చొని ఉన్నారండి. చాలా భయంకరంగా ఉంటారండి ఈ అమ్మవారు రూపం చూస్తే. జూమ్లో చూపిస్తాను, మీరు కూడా అబ్జర్వ్ చేయండి. చూస్తేనే మనకు ఒళ్ళు జలదరిచ్చేటట్టుగా ఉంటారండి. చాలా ఫేమస్ అండి ఇక్కడ చంద్రగిరిలో. ఉగ్ర ప్రత్యంగినామాత అమ్మవారు అని పిలుస్తారు. చూడండి ఎలా ఉన్నారో. పైన పాము పడగలు, 7 తలకాయలు ఉంటుంది. మెడలో పుర్రెలు అవన్నీ వేసుకొని ఉంటారండి. చాలా ఫేమస్ అండి. అలాగే ఈ టెంపుల్లోనే పక్కన ఆంజనేయ స్వామి గుడి కూడా ఉన్నది. ఆంజనేయ స్వామి పంచముఖ ఆంజనేయ స్వామి అండి. చాలా హైట్లో ఒక విగ్రహం ఉంటుంది. ఇది చూసారా, 8 చేతులతో ఉంటారండి. అభిషేకం కూడా చేస్తారండి. హనుమత్ జయంతి రోజు అభిషేకం చేస్తారు. ఇక్కడ హనుమంతుల వారిది గుడి ఉందండి, పంచముఖ ఆంజనేయ స్వామి గుడి పక్కనే. ఇక్కడ పూజలు అవి జరుగుతూ ఉంటాయండి. రోజు పూజలు జరుగుతూ ఉంటాయి. మంగళవారం రోజు ప్రత్యేకంగా ఆకు పూజ అట్లా ఎవరైనా డబ్బులు కట్టి పూజ చేయించుకుంటారు, అర్చనలు అవన్నీ కూడా. ఇక్కడ పక్కన అమ్మవారు ఉన్నారండి. పైన నాగుపాముల పడగ ఉంది చూసినారా? పడగ కింద అమ్మవారు ఇలా ఉంటారు. చాలా ఫేమస్ అండి ఈ గుడి మాత్రము. ప్రతి అమావాస్య రోజున ఇక్కడ హోమంలో ఎండుమిరపకాయలు వేసి చేస్తారండి. కానీ మనకు ఆ ఘాటు కానీ, ఆ ఒళ్ళు సెగ కానీ అట్లంతా ఏం అనిపించదండి. అది ఆ గుడి ప్రత్యేకత. ఇక్కడ 10 అవతారాలతో వాల్ పోస్ట్ పెట్టున్నారండి దసరా నవరాత్రులకి. ప్రత్యేక పూజలు కూడా జరుగుతూ ఉంటాయండి. బాయ్ అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.